మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం శివలింగపూర్ గ్రామంలోని గోమాత ఆగ్రో ఫార్మ్స్ నందు తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తల ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయంపై సెమినార్ జరిగింది.
ఎందుకు వేస్తున్నాము? హైబ్రిడ్ విత్తనము పెరగాలి అంటే భూమిలో ఉన్న పోషకాల కన్నా మనం పైపాటుకి ఇచ్చిన పోషకాలు చాలా ముఖ్యం కాబట్టి పైనుంచి పోషకాలు ఇవ్వు- ఇస్తూ వచ్చినాం. ఒకప్పుడు ఇవన్నీ లేనప్పుడు భూమిలో వేసిన విత్తనము మొలకెత్తేది, మంచిగా ఎంతో కొంత దిగుబడి వచ్చేది. కానీ ఈ హైబ్రిడ్ రాగానే ఏమవుతుందంటే పోషకాలు పైనుంచి ఇవ్వడం అనేది ముఖ్యము. దాన్ని ఏమేస్తుందంటే కాలక్రమేణా ఒక బస్తా వేయాల్సింది రెండు బస్తాలు, రెండు బస్తాలు వేయాల్సింది మూడు బస్తాలు. ఒక
ఆరోగ్యకరమైన ఆహారాన్ని సమాజానికి అందించాలనే సదుద్దేశంతో శ్రీమతి గోనె రజిత సతీష్ దంపతులు గోమాత ఆగ్రో ఫార్మ్స్ స్థాపించారు. పూర్తిగా దేశవాళీ ఆవులను సంరక్షిస్తూ ఆవు ద్వారా వచ్చిన మూ- గోమూత్రం, గోమయంతో ఘనజీవామృతం తయారు చేసి ప్రకృతి సిద్ధంగా కూరగాయలు పండిస్తున్నారు. లాభాలను పక్కన పెట్టి సమాజానికి ఏదైనా ఉపకారం చేయాలనేది వారి సత్సంకల్పం. భూమాతను రక్షించాలి, భూసారాన్ని పెంచాలి, మనిషి అనారోగ్యానికి కారణభూతం అవుతున్న పురుగుల మందుల వాడకాన్ని పూర్తిగా తగ్గించి ఆరోగ్యకరమైన పంటలు పండించాలని కృషి విజ్ఞాన సంస్థలు సెమినార్లో పాల్గొన్న రైతులు రైతు సోదరులకు తెలిపారు. ప్రకృతి వ్యవసాయం, మార్కెటింగ్ మెలకువలు నేర్పించారు. గోనె సతీష్ రజిత దంపతులు శివలింగపూర్ నందు వర్మీ కాంపోస్ట్ బెడ్స్ తయారు చేసి వానపాములను సంరక్షిస్తూ వాటి ద్వారా ఎరువును తయారు చేసి అతి తక్కువ ధరలకు ప్రజలకు విక్రయిస్తున్నారు. వీటితో పాటు దేశవాళీ ఆవు పిడకలు, గోమూత్రం, ధూప్ స్టిక్స్ విక్రయిస్తున్నారు. ఏది ఏమైనా సొంత లాభం కొంత మానుకుని పొరుగు వారికి సాయపడబోయ్ అన్న గురజాడ అప్పారావు గారి నినాదానికి ప్రాణం పోస్తూ ఈ దంపతులు చేస్తున్న ప్రకృతి సేద్యం అందరికీ శుభదాయకమే. అక్కడ కాలు పెడితే చాలు గంతులు వేస్తూ పలకరిస్తున్న ఆవుదూడలు, చుట్టూ ప్రకృతి రమణీయత అందరినీ ఆకర్షిస్తుంది. సమాజ హితమే ధ్యేయంగా ఈ దంపతులు చేస్తున్న కృషి ఎంతో అభినందనీయం. ఈ దంపతులు ప్రకృతి సేద్యంలో ఇదివరకే ఉత్తమ రైతుల అవార్డులు కైవసం చేసుకున్నారు. ఈ ఆర్గానిక్ ఫార్మ్స్ నేటికి జిల్లా కలెక్టర్లతో సహా చాలా మంది జిల్లా ఉన్నతాధికారులు, రాష్ట్ర ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు సందర్శించారు. కృషి విజ్ఞాన కేంద్రం బెల్లంపల్లి శాస్త్రవేత్తలు రైతులకు రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించేందుకు గాను ప్రభుత్వం చేస్తున్న కృషిని వివరించారు. మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినా అందరికీ సురక్షితమైన అన- ఆరోగ్యకరమైన ఆహారమే ప్రధానం అని వివరించినారు.
ఉంటుంది కాబట్టి అందరూ అంటే ఇష్టపూర్వకంగా వస్తేనే ఇది మనం రన్ చేయగలుగుతాం. దీంట్లో మన దగ్గర ఇప్పుడు ఏదైతే వరి తీసుకుంటా అంటే వరి ఎక్కువ ఉన్నది అని అనుకుంటున్నాం కదా, అన్ని రకాల క్రాప్స్ మన దగ్గర కూడా ఉన్నాయి. మన క్రాప్ను కూడా ఎవరైతే ఆర్గానిక్ అంటే కంప్లీట్గా సహజ సిద్ధంగా పండించే వాళ్ళు ఉంటారో మనమే మార్కెటింగ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఆ మార్కెటింగ్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ కోట శివకృష్ణ. నేను కృషి విజ్ఞాన కేంద్రం కార్యక్రమ సమన్వయకర్త మరియు అధిపతి. ఈ కృషి విజ్ఞాన కేంద్రం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు
నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు ఇవ్వడం, వివిధ రకాల వారి యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగు మెరుగుపరిచే విధంగా వారికి శిక్షణ తరగతులు ఏర్పాటు చేసి, మిగతా సంస్థలతోని వాళ్ళను టైఅప్ చేసి వారి యొక్క అభివృద్ధిలో దోహదపడే విధంగా కార్యక్రమ ప్రణాళికలు రచించడము, ప్రతి సంవత్సరము దానికి అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహించడం, రైతు స్థాయిలోనే కూడా కార్యక్రమాలు నిర్వహించి వారికి ప్రాక్టికల్గా సీయింగ్ is believing అనేది ఒకటి ఉంటుంది ఎక్స్టెన్షన్లో, దానికి అనుగుణంగా చూసి రైతులు నేర్చుకోవడము, ఆ నేర్చుకున్నది వాళ్ళు వాళ్ళ క్షేత్రాలలో పాటించే విధంగా చేయడం. దీని ద్వారా వారి యొక్క ఆర్థిక స్థితిగతులు అంటే డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్స్ ఇన్కమ్ అంటే రైతుల యొక్క మన ఆదాయాన్ని రెట్టింపు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో కృషి విజ్ఞాన కేంద్రాలు పనిచేస్తున్నాయి, ముందడుగు కూడా వెళ్తున్నాయి.